Icon star Allu Arjun Sukumar కాంబోలో రాబోతున్న చిత్రం pushpa 2. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్ స్పీడ్ పెంచింది పుష్పరాజ్ టీమ్. నార్త్ లో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కు అదిరిపోయే రెస్పాన్స్ రావడంతో అదే జోష్లో సౌత్ లో తొలి ఈవెంట్ ను నిర్వహించారు. చెన్నైలో జరిగిన సాంగ్ లాంచ్ ఈవెంట్ కు నెవర్ బిఫోర్ రేంజ్ లో రెస్పాన్స్ వచ్చింది. మరో 10 రోజుల్లో పుష్పరాజ్ థియేటర్లలో సందడి చేయబోతున్నాడు. కథలో కూడా స్పెషల్ సాంగ్ కు స్కోప్ ఉండడంతో ఊ అంటావా పాటను మరిపించే రేంజ్ లో మరో స్పెషల్ సాంగ్ ను డిజైన్ చేశారు. పార్ట్ 2లో స్పెషల్ సాంగ్ లో కనిపించబోయే బ్యూటీ ఎవరన్న విషయంలోనూ గట్టి చర్చ జరిగింది. ఫైనల్ గా డాన్సింగ్ క్వీన్ శ్రీలీలను సెలెక్ట్ చేశారు దర్శకుడు సుకుమార్. డాన్స్ మూవ్మెంట్స్ లో అల్లు అర్జున్ మ్యాచ్ చేయటం అంటే మామూలు విషయం కాదు. అందులోనూ మోస్ట్ హైప్డ్ సాంగ్ కూడా కావడంతో శ్రీలీల పర్ఫెక్ట్ చాయిస్ అని ఫిక్స్ అయింది యూనిట్. లిరికల్ వీడియోతోనే సెన్సేషన్ క్రియేట్ చేశారు మేకర్స్. బన్నీ, శ్రీలీల ఎనర్జెటిక్ స్టెప్స్ కు అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. కిస్సిక్ అంటూ సాగే ఈ మాస్ సాంగ్ ఆల్రెడీ నేషనల్ లెవెల్లో ట్రెండ్ అవుతోంది. ఈ పాట మిలియన్ వ్యూస్తో దూసుకుపోతోంది. కేవలం 18 గంటల్లో అరుదైన రికార్డ్ సాధించింది. ఏకంగా 25 మిలియన్ల వ్యూస్ పొందింది. 24 గంటల్లోపే అరుదైన రికార్డ్ సాధించిన పాటగా నిలిచింది. తాజాగా నటి సమంత ఈ సాంగ్ వీడియోను షేర్ చేసింది. నీ డ్యాన్స్తో చంపేశావు శ్రీలీల అనే క్యాప్షన్ జతచేసి ఫైర్ ఎమోజీలు పెట్టింది.